ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వేడి నీటిల్లో పెరుగు వేశారా? మీరు ఇంకా వేయకపోతే ఈరోజే వేసి ఒక టమోటో, ఒక ఉల్లిపాయ, 7 నుంచి 8 జీడిపప్పు కూడా వేసి ఎంత అద్భుతంగా తయారవుతుందో చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీలోని ఒక పెద్ద 5 స్టార్ హోటల్లోని చెఫ్గా పనిచేస్తున్న నా చిన్ననాటి స్నేహితుడు నాకు అలాంటి అద్భుతమైన వంటకం గురించి చెప్పాడు. అది తెలిసిన తర్వాత కూడా ఇంత ప్రత్యేకమైన వంటకం ఈ విధంగా తయారు చేయవచ్చని నేను నమ్మలేకపోయాను. ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం అర లీటర్ నీటిని మరిగించి దానికి కొంచెం ఉప్పు వేయాలి, కొంచెం పెరుగు, అలాగే ఒక టమోటా, ఒక ఉల్లిపాయ మరియు 7 నుంచి 8 జీడిపప్పు వేసి 10 నిమిషాలు బాగా మరిగించాలి. ఆ తర్వాత గ్యాస్ నుంచి తీసి చల్లబరుచుకోవాలి. ఆ తర్వాత ఫ్రెండ్స్, మనం ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ఎర్రకారం, కొద్దిగా నీరు పోసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మనం వాటిని బాగా కలిపి పిండిగా తయారు చేస్తాం. ఇక చెప్పే ముందు మీరు ఏ నగరం లేదా గ్రామం నుంచి ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం ద్వారా మాకు చెప్పండి. మీకు మరియు మీ ఫ్రెండ్స్కి ధన్యవాదాలు తెలియజేయడానికి. పిండి తయారు చేసిన తర్వాత మేము పెరుగు మరియు టమోటో మరియు ఉల్లిపాయలు ఉడకబెట్టాం కదా, దాన్ని ఇప్పుడు మిక్సర్ జార్లోకి వేయాలి. దీన్ని బాగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బితే పేస్ట్ తయారైందని మీరు కూడా చూడవచ్చు. ఆపై పాన్లో నూనె వేసి వేడి చేసిన తర్వాత మనం వేయించడానికి సిద్ధం చేసుకున్న శనగపిండిని దానిలో ఇలా పోయాలి. మరియు ఫ్రెండ్స్, మనం పకోడీలు చేయడం లేదు, కానీ పకోడీ లాంటివే మేము చాలా ఆసక్తికరమైన రెసిపీని తయారు చేస్తున్నాము. దాని రుచి చాలా ప్రత్యేకంగా మరియు ఆసక్తికరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవి బాగా ఎర్రగా మారే వరకు వేయించాలి. అవి బాగా వేయించిన తర్వాత వాటిని నూనె నుండి తీసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆవు నూనె పోసి బాగా వేడి చేస్తాము. నూనె పోసినప్పుడు అది బాగా వేడెక్కుతుంది. ఇప్పుడు మనం దానిలో కొన్ని జీలకర్ర, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా తేలికగా ఉడికించండి. తరువాత మిక్సీలో రుబ్బిన పేస్ట్ ఉంది కదా, దాన్ని ఇందులో పోసి 2 నిమిషాలు ఉడికించండి. ఆ తరువాత వేయించిన పకోడీలు వేసి మనం దానికి కొంచెం ఎర్రకారం, పసుపు, గరం మసాలా పొడి, కొద్దిగా ఉప్పు వేసుకొని 3 నుంచి 4 నిమిషాలు ఉడికించండి. అన్ని మసాలాలను సరిగ్గా ఉడికించిన తర్వాత కొంచెం నీళ్లు పోసుకొని బాగా కలిపి కొంతసేపు ఉడికించాలి. తరువాత ఫ్రెండ్స్, చివరిగా అందులో కసూరి మేతి వేయాలి. ఇప్పుడు ఈ ఆసక్తికరమైన వంటకం పూర్తిగా సిద్ధంగా ఉందని మీరే చూడవచ్చు. మరియు నన్ను నమ్మండి ఫ్రెండ్స్, దీని రుచి నిజంగా చాలా అద్భుతంగా ఉంది. మీరు దీన్ని ఒక్కసారి ఈ విధంగా తయారు చేసి ప్రయత్నించాలి. మీకు నిజంగా దాని రుచి చాలా అంటే చాలా నచ్చుతుంది. Thank you.